ముందుగా ARUNACHALAM సోషల్ మీడియాకు ధన్యవాదాలు. నా పేరు బ్యాతోల్ భాస్కర్ గౌడ్, మాది కంది గ్రామం. నేను 6వ నంబర్ వార్డు మెంబర్ని. అంబేద్కర్ కాలనీలో నన్ను వార్డు మెంబర్గా గెలిపించుకోవడం జరిగింది. దానికి నా మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని అనుగుణంగానే నేను కూడా వారికి సేవలో ఉండడం అనేది నాకు చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. మొట్టమొదటిగా నేను క్యాన్వాసింగ్ చేసినప్పుడు వాళ్ళు నాకు చెప్పినటువంటి కొన్ని సమస్యలలో ప్రధానమైనటువంటి సమస్య త్రాగునీటి సమస్య. దాన్ని నేను గెలిచిన ఒక నెల లోపలనే అక్కడ ఉన్నటువంటి బోర్లను మరమ్మతులు చేసి వారికి త్రాగునీరు అనేటువంటి వాళ్ళకి అందుబాటులోకి తీసుకురావడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. అంతేకాకుండా యువతకు ఆదర్శంగా నిలబడాలనే ఉద్దేశంతో, అంతేకాకుండా మహిళలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో కూడా ఈ సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్వహించి మహిళలను ఉత్తేజపరుస్తూ వారికి బహుమతులు ఇవ్వడం కూడా జరిగింది. ఇదే విధంగా ఇక ముందు కూడా ఇదే స్ఫూర్తితో ముందుకెళ్ళి గ్రామాభివృద్ధికి తోడ్పడతానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
నా పేరు హేమంత్, కంది మండల్, కంది గ్రామం. నేను ఆరో వార్డు భాస్కర్ గౌడ్ని గెలిపించడం జరిగింది. ఆయన అన్న మాటకు కట్టుబడి అనుకూలంగా అన్న మాట నిలబెట్టుకున్నాడు. ఈ వాళ్ళ కందిలో అంటే ఆరో వార్డు మెంబర్ భాస్కర్ గౌడ్ వారే. ఇతన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్క వార్డు సభ్యులు గిట అందరూ ఇదే స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాలని, ఊరి అభివృద్ధి కోసం మరీ యువత మాత్రం 100% పని చేయాలని, ఇదే భాస్కర్ గౌడ్ గారిని నిదర్శనంగా తీసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు డుబ్బల పాండు. నేను కందిగ్రామ నివాసిని. 6వ వార్డు అభ్యర్థి భాస్కర్ గౌడ్ను మేము మా వార్డు మెంబర్గా గెలుపుకున్నాము. దాని తదుపరి వార్డు మెంబర్ భాస్కర్ గౌడ్ గెలవగానే నెల లోపలనే 3 బోర్లు బాగు చేపించాడు. మరి వాటర్ కూడా వాడుకోవడం జరుగుతుంది. దీన్ని బట్టి వార్డు మెంబర్ ఇక ముందు మా గల్లీకి మంచి పనులు చేస్తాడని మేము ముందు ఆశించుకొని వార్డు మెంబర్గా గెలిపించుకున్నాము. ఈ భాస్కర్ గౌడ్ అనే క్యాండిడేట్ మా గల్లీకి ఇక ముందు కూడా మంచి చేయాలని మేము ఛానల్ వారిని, మా వార్డు మెంబర్ గారిని కోరుకుంటూ మనవి చేస్తున్నాం.